నమస్తే అండి, Rana Global info ఛానల్కి అయితే స్వాగతం అండి. 2025 నుంచి 2030 మధ్యలో చాలామంది అయితే కొత్తగా బిజినెస్లు పెడదామని చెప్పి అయితే రావడం అయితే జరుగుతుంది. IT industry ముఖ్యంగా అయితే సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ కానీ అట్లాంటి వాళ్ళు అయితే IT రంగం నుంచి అయితే చాలామంది అయితే వచ్చి వాళ్ళ సొంత బిజినెస్ల కోసం అయితే పెడదామని చెప్పి చాలామంది చూస్తున్నారు. అలాగే కొత్తగా వచ్చే యూత్ కానీ ఎవరైనా సరే కొత్తగా అయితే చాలా బిజినెస్లు అయితే ఇప్పుడు స్టార్టప్లు అనేవి అట్లా స్టార్టప్స్ కానీ చిన్న చిన్న మైక్రో బిజినెస్ కానీ చాలా అయితే రావడానికి అయితే ఆస్కారం ఉంది. 2025 నుంచి 2030 వరకు అయితే ఫ్యూజ్ క్వాంటిటీలో అయితే కొత్త బిజినెస్లు వస్తుంటాయి, కొత్త కొత్త స్టార్టప్లు వస్తుంటాయి, కొత్త కొత్త మొత్తం IT tech అన్నీ అయితే వాళ్ళకున్న వాళ్ళు ఇప్పుడు చాలా లేపులు అయితే అని చెప్పేసి వాళ్ళకు ఒక రకమైన విధానంతో వాళ్ళు బయటకు వచ్చి ప్రతి ఒక్కరు వ్యవసాయం చేద్దామా, లేకపోతే ఏదన్నా వచ్చేసి వాళ్ళు ఏదన్నా బిజినెస్ స్టార్ట్ చేద్దామా, స్టార్టప్ పెడదామని చెప్పేసి చాలా రంగాల వ్యవసాయం అయితే చూస్తున్నారు కదా. అట్లా కనుక ఎవరన్నా మీలో చూస్తున్న వాళ్ళు ఎవరన్నా సరే జాబ్ చేసే వాళ్ళు కానీ, లేకపోతే కొత్తగా వచ్చే యూత్ కానీ, లేకపోతే మాకు ఇన్వెస్ట్మెంట్ ఉండి మేము చేసుకోగలుగుతామా అట్లాంటి వాళ్ళు కనుక ఎవరన్నా చూస్తే 2020 నుంచి 30 మధ్యలో జరిగే మార్పులు కోసం మా మార్పులు ఎలాంటి రంగాలు కనుక పెడితే, ఎలాంటి రంగాలు కనుక వస్తే వాళ్ళు రెవెన్యూ జనరేట్ చేసుకోవచ్చు. అట్లాంటి ఒక టాప్ ఒక 5 అయితే నేను తీసుకొచ్చాను. వీటి మీద అయితే ఖచ్చితంగా హ్యూజ్ రెవల్యూషన్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఈ బిజినెస్ మోడల్స్ కానీ, దీంట్లో ఉన్న ఆటుపోటు కానీ, దీంట్లో ఉన్నాయి కనుక మీరు గమనిస్తే ఖచ్చితంగా దీని మీద మీరు వర్కౌట్ చేసుకోగలిగితే మాత్రం మీరు మంచి స్టార్టప్ కానీ మంచిగా రెవెన్యూ అయితే సంపాదించడానికి అయితే అవకాశం ఉంటుంది. ఇది ఉన్న మాకున్న అవగాహన అనుభవం మీద కానీ అంతేగాని ఇది ఎవరినో ఉద్దేశపూర్వకంగా ఎవరినో వచ్చేసి రాంగ్ గైడెన్స్ అట్లా కాదండి. కేవలం మాకున్న అనుభవంతో మనకున్న సబ్స్క్రైబర్లకు ద్వారా మన ద్వారా తెలియజేస్తున్నాం అనమాట. ఒకవేళ ఎవరైనా కొత్తగా వచ్చే వాళ్ళైతే ఖచ్చితంగా మీరు ఈ ఒక 5 దీంట్లో వచ్చేసి నేను ఒక 5 అయితే తీసుకోవడం జరిగిందనమాట. వీటి గురించి క్లుప్తంగా అయితే నేను నాకున్న పరిధిలో అయితే చెప్తాను. మీరు ఎవరైనా కొత్తగా వచ్చేవాళ్ళు మాత్రం ఈ రంగాల మీద ఖచ్చితంగా దృష్టి పెట్టాలా. దాంట్లో వచ్చేసి ఏంటంటే ఐదు రంగాలు తీసుకున్నాను నేను ప్రజెంట్. 2025 నుంచి 30 మధ్యలో వచ్చే హ్యూజ్గా మార్పులు కనుక చూసుకుంటే organic farming అనేది మాత్రం ఇదొకటి. తర్వాత కోళ్ల పెంపకం, లేకపోతే మేకలు, గొర్రెలు, కోళ్ళు, లేకపోతే కంజుపిట్టల పెంపకం ఒకటి. తర్వాత ఆర్గానిక్ ఫర్టిలైజర్, organic farming ఒకటి. తర్వాత import export ఒకటి. తర్వాత మిల్లెట్స్ ఒకటి. తర్వాత solar dryer ఒకటి. ఈ 5 రంగాలు అయితే నేను అంటే నాకున్న పరిధిలో నేను ఒక 5 రంగాల మీద అయితే ఖచ్చితంగా నేను పిన్ టు పిన్ అయితే చెప్పడం జరుగుతుంది. ఒకవేళ మీకు కనుక ఇది ఎంటర్టైన్ పర్పస్ చూసే వాళ్ళు అయితే మాత్రం ఈ వీడియోని స్కిప్ చేయండి అండి. ఇది కేవలం ఒక బిజినెస్ 2025 నుంచి 30 మధ్యలో వచ్చే మార్పులు. ఒకవేళ దీంట్లో బిజినెస్ స్కోప్ ఉంది కాబట్టి ఈ 5 రంగాలు అయితే నేను తీసుకోవడం జరిగిందనమాట. ఈ 5 రంగాల గురించి క్లుప్తంగా తెలియజేస్తాం. ఒకవేళ ఈ వీడియో లాస్ట్ వరకు చూస్తే కానీ మీకు అర్థం కాదండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Rana Global info అనమాట. మీలాంటి వాళ్ళు చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నేను కొత్త కొత్త విషయాల మీద అధ్యయనం చేసి మీకు మీలాంటి కొత్త కొత్త వాళ్ళకు నాకున్న అనుభవం మీతో షేర్ చేసుకొని మీకున్న డౌట్లు కానీ ఏదైనా ఉన్నా కానీ నాకున్నంత నాలెడ్జ్ ప్రకారం నేను మీకు క్లియర్ చేయడానికి అయితే చూస్తాను అనమాట. మన కాన్సెప్ట్ ఏంటంటే మీరు గ్రో కావాలి, నేను గ్రో కావాలి, అందరం కలిసి గ్రో కావాలని చెప్పేసి నా ఒక మోటో అండి. ఇక విషయానికి వస్తే ఫస్ట్ టాపిక్ ఏంటంటే organic farming అనమాట. చాలామంది సాఫ్ట్వేర్ ఆల్రెడీ చాలామంది లేడీస్ కూడా జెంట్స్ కూడా నేను చాలామంది దీంట్లో రావడం అనేది చూశాను అనమాట. ప్రజెంట్ నేను ఏంటంటే చాలా రకాల బిజినెస్లు నేను చేశాను. కొన్ని ప్రత్యక్షంగా కొన్ని పరోక్షంగా ఇట్లా మనకు ఇన్వాల్వ్మెంట్ ఉంది కాబట్టి కొన్ని చేసి అన్ని చూసినా కాబట్టి మనకు కొంచెం వ్యవసాయం సంబంధించిన దాంట్లో ప్రజెంట్ అయితే నేను దాంట్లో అదే రంగంలో అయితే నేను చేస్తున్నాను కాబట్టి ఒక కంపెనీలో అయితే ప్రముఖ కంపెనీలో నేను చేస్తున్నాను, దాని వ్యవసాయం సంబంధించింది అనమాట. అయితే నేను చేసేది ఏంటంటే ఫర్టిలైజర్ షాపులు కానీ అట్లాంటి వాళ్ళకు హోల్సేల్ సప్లై చేయటం కానీ రిటైల్ కానీ అట్లా అట్లా మా సప్లై అట్లా చేయను ఉందన్నమాట. ప్రజెంట్ ఈ organic farming తీసుకున్నాను ఏంటంటే కొత్తగా వచ్చేవాళ్ళు ఏంటంటే చూసేది వేరే ఉంటుంది, చేసేది వేరే ఉంటుంది అనమాట. ఇప్పుడు చూసిన తర్వాత అరే పెట్టాలి, చేయాలి, ఇవ్వాలి, రేపు అందరికీ హెయిర్ ఫాల్ అవుతుంది, అది అవుతుంది, ఇది అవుతుంది, క్యాన్సర్లు వస్తున్నాయి, మందులు కొడుతుంటే అట్లా వస్తుంది, మంచిగా ఆర్గానిక్గా వాళ్ళకు మన డబ్బులు పెట్టుకున్న పండుతలేవు, చేస్తలేవు అని చెప్పేసి చాలామంది కంకణం కట్టుకొని వచ్చేసి నేను organic farming చేస్తా చేస్తా అని చెప్పేసి వస్తారు. వచ్చిన దాంట్లో తప్పు లేదు, వాళ్ళు చేయడంలో తప్పు లేదు. కాకపోతే ఏంటంటే ఈ ఫార్మింగ్ అనేది చాలా డిఫికల్ట్ అనమాట. కాకపోతే ఏంటంటే దీంట్లో పద్ధతులు కానీ వీటి గురించి వాళ్ళు క్లుప్తంగా తెలుసుకోవాలి. ఫస్ట్ కన్సిస్టెన్సీ ఉండాలా, తర్వాత వాళ్ళకి ఓపిక ఉండాలా, తర్వాత ఏది బ్రహ్మ విద్యం కాదండి, చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే ఇవాళ రేపు ఏంటంటే చాలా మిషనరీ పరంగా దాని పరంగా కూడా చాలా అవైలబుల్ ఉంది. మీరు టెక్నాలజీ కనుక మీరు ఈ అగ్రికల్చర్ ఫార్మింగ్ మీద పెట్టగలిగితే, మీ ఇప్పుడు వచ్చే యూత్ కనుక మీరు ఖచ్చితంగా మీరు ఫోకస్ చేసుకోగలిగితే మాత్రం ఆర్గానిక్ ఫామ్ వచ్చేసి రాబోయే 2025 నుంచి 2030 మధ్యలో పెను సంచలనం అయితే సృష్టించబోతుంది అనమాట. ఎందుకంటే ఇవాళ రేపు డబ్బున్న వాళ్ళ దగ్గర డబ్బు ఉంది, వాళ్ళకు సరైన ఆహారం కోసం కనుక వాళ్ళు ఎంత ఇప్పుడు వాళ్ళ కరోనా వచ్చిన తర్వాత ఆల్రెడీ ఇది భూమి అయితే నడుస్తుంది కాబట్టి ఇంకా దీంట్లో ప్రాపర్గా ఇంకా ఛానల్గా అయితే అతి తక్కువ మంది అయితే దీంట్లో ఇన్వాల్వ్మెంట్ ఉంది, దీంట్లో మంచి స్కోప్ ఉంది. ఎవరన్నా కనుక మీరు ఈ రంగంలో రావాలనుకుంటే ముఖ్యంగా ఈ రంగం మీద అయితే వాళ్ళు పూర్తిగా స్టడీ చేయాల్సి ఉంటుంది అనమాట. organic farming అనమాట. దీంట్లో వచ్చేసి ఏంటంటే దీంట్లో కూడా మళ్ళీ 2-3 రకాలు ఉంటుంది. హార్టికల్చర్ ఉంటుంది, తర్వాత ఇది మన వ్యవసాయం ఉంటుంది, దాంట్లో పంటలు దానికి సంబంధించిన ఇట్లా రకరకాలుగా వాళ్ళైతే చూడాల్సి ఉంటుంది అనమాట. ముఖ్యంగా ఏంటంటే వచ్చే వాళ్ళు ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆర్గానిక్ అంటే ప్యూర్ ఆర్గానిక్ చేయాల్సి ఉంటుంది అనమాట. మామూలు ఫార్మింగ్ వేరు, ఆర్గానిక్ ఫార్మింగ్ వేరు. మామూలు ఫార్మింగ్ అంటే మామూలు కెమికల్ ఫర్టిలైజర్స్ కానీ కెమికల్స్ వేసేసి మామూలుగా వాళ్ళు ఒక ఇంత ల్యాండ్ తీసుకొని వాళ్ళు దాని మీద పెట్టుబడి పెట్టి వాళ్ళు వచ్చిన దాన్ని మార్కెట్లో రేట్లకు అమ్ముకొని అది రెవెన్యూ జనరేట్ చేసుకోవడం అదొక పద్ధతి. జనరల్గా అందరు రైతులు చేసేది అదే అనమాట. వాళ్ళు ఏంటంటే దిగుబడి ఎక్కువ రావాలని చెప్పేసి కెమికల్స్ కొడతారు. ఒకవేళ మీరు ఏమైనా దాంట్లో మార్క్ వేసుకొని మీరు ఏమైనా ఒక బ్రాండ్ బిల్డ్ చేసుకొని మీరు వచ్చేసి దీంట్లో కూడా రెండు రకాలుగా ఉంటుంది అనమాట. organic farming లో కూడా రెండు రకాలు ఉంటుంది. ఒకటి ఏంటంటే organic farming చేసే వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళ దగ్గర ప్రోడక్ట్ తీసుకొని మీరు ఒక బ్రాండ్ పెట్టి బ్రాండ్ బిల్డ్ చేసుకొని మీరు ఒకటి అది పెట్టుకొని మీ మార్కెట్ సర్కిల్ చేంజ్ సెట్ చేసుకొని మీరు దాన్ని ఆన్లైన్ వెళ్తారా ఆఫ్లైన్ వెళ్తారా అట్లా చేసేది ఒక ఫార్మింగ్ ఉంటుంది. లేదు మీరే ల్యాండ్ తీసుకొని ఆ ల్యాండ్ కెమికల్ ల్యాండ్ ఉంటుంది, ఆ కెమికల్ ల్యాండ్ ఇంతవరకు కెమికల్ ల్యాండ్ ఉన్న దాన్ని ఇమీడియట్లీ మీరు organic farming చేస్తా అంటే organic farming కిందికి రాదు. ఒక భూమి ఆర్గానిక్లో రావాలంటే కనీసము త్రీ క్రాప్స్ అన్న నాకు తెలిసి నాకు నాలెడ్జ్ ప్రకారం ఏంటంటే 1.5 ఇయర్ అంటే 1.5 ఇయర్ కనీసం అంటే 3 పంటలు, 6 నెలలకు ఒక పంట వేసుకున్నా కానీ ఇయర్లో వచ్చేసి 2 పంటలు పండుతాయి. ఓవరాల్గా చూసుకున్నా ఒక 3 పంటలు, 3 పంటల్లో కనుక మీరు స్టెప్ బై స్టెప్ అయినా ఫర్టిలైజర్ తగ్గించుకుంటూ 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 మొత్తం 3 పంటకు వచ్చేసరికి ఫర్టిలైజర్ లేకుండా 1 ఇయర్ కావచ్చు, 3 సంవత్సరాలు కావచ్చు, లేకపోతే 3 పంటలు అట్లీస్ట్ 3 నుంచి పంటలు కనుక మీరు ఉంటే అప్పుడు మీరు వేసిన అంతకుముందు వేసిన ఫర్టిలైజర్ మొత్తము నీళ్ళు అయిపోయిన తర్వాత భూమి మొత్తం సారవంతం అయిన తర్వాత ఒక 1 ఇయర్ వదిలేసిన తర్వాత అప్పుడు మీరు దాన్ని సాయిల్ టెస్ట్ చేయించిన తర్వాత పర్లేదు ఆర్గానిక్ ఉన్న తర్వాత అప్పుడు చేసుకునేది ఒక ఫార్మింగ్ అనమాట. అంతేగాని నేను ఇవాళ నేను జాబ్ వదిలేసి వచ్చిన, ఇవాళ నేను ల్యాండ్ తీసుకున్నా, నేను అలా వరి వండిస్తా అది వండిస్తా, నేను ఆర్గానిక్, నేను మందు సంచులు వేయలేదు, నేను ఆర్గానిక్ అంటే ఖచ్చితంగా అందులో కూడా కెమికల్ కంటెంట్ వస్తుంది అనమాట. ఇంతకుముందు ఏదైతే మీరు వాడిన ఫర్టిలైజర్ ఉంటుందో అది భూమిలో ఉంటుంది కాబట్టి భాస్వరం కానీ అవన్నీ నిల్వలు భూమిలో ఉంటాయి కాబట్టి అట్లా పంట మార్పిడి చేసి అట్లా అట్లా చేసుకుంటూ చేసుకుంటే మీరు మొత్తం ఫర్టిలైజర్ అనేది లేకుండా ఒక 2-3 క్రాప్స్ కనుక తీసిన తర్వాత అప్పుడు భూమి ఏంటంటే ఆర్గానిక్ అలవాటు పడుతుంది. అంతేగాని కెమికల్ అలవాటు పడిన భూములు ఇమీడియట్లీ organic farming చేయాలంటే దీంట్లో వచ్చే సవాలు, ముఖ్య సవాలు ఏంది దాని గురించి అయితే డిస్కస్ చేస్తున్నాను అనమాట. మీరు కనుక ఆర్గానిక్ ఫార్మింగ్లోకి రావాలనుకుంటే ఖచ్చితంగా భూమిని అయితే సెట్ చేసుకోవాలి. ఖచ్చితంగా ఒక 3 క్రాప్స్ అయినా కనీసం, లేకపోతే 3 ఇయర్స్ అయినా మీరు అంత ఓపికతో దాన్ని, అంటే మీరు ఒక ఫ్యూచర్లో రాగాలనుకుంటే ఇప్పటి నుంచే మీరు ఏదైనా ల్యాండ్ కనుక కానీ ఒక విలేజ్లో కానీ లేదా ఒకటి ఏదైనా మీరు చేసుకోగలిగితే, లేకపోతే ఎవరైనా ఆర్గానిక్ చేసే వాళ్ళని కనుక మీరు ఫాలో అయ్యి దానికి మెథడ్స్ ఏంది, ఆ భూమి ఎన్ని రోజులకు రెడీ అవుతుంది, దాని టెస్టింగ్ ఏంటి, అవన్నీ చూసుకొని దానికి సర్టిఫికేట్ తీసుకొని మీరు పండించిన పంట కనుక ప్రాపర్గా మీరు దానికి సర్టిఫికేట్లు కనుక తీసుకొని మీరు కనుక దాన్ని ఒక బ్రాండింగ్ లాగా చేసుకొని వెళ్తే మాత్రం హ్యూజ్ ఉందన్నమాట. దాంట్లో పెద్ద పెద్ద రెస్టారెంట్లు కూడా కొన్ని ఆర్గానిక్ రెస్టారెంట్లను కూడా చెప్పేసి మనకు అక్కడ కనపడుతూ జరుగుతున్నాయి. ఇక రాబోయే రోజుల్లో డబ్బు ఉన్న వాళ్ళకి కానీ లేకపోతే ఆర్గానిక్లా కనుక చేసిన ఫుడ్కు మంచి డిమాండ్ అయితే ఉంటుంది, దాంట్లో నో డౌటు.
ఎందుకంటే చాలా ఇప్పుడు మనం తినే కెమికల్స్ వల్ల చాలా మటుకు ఏంటంటే హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ అయ్యి తర్వాత క్యాన్సర్లు వచ్చి రోగాలు వచ్చి చిన్నతనంలోనే వైట్ హెయిర్స్ వచ్చేసి ఇట్లా చాలా రకాలుగా మన బాడీలో అయితే ఖచ్చితంగా మనం చూడొచ్చు. ఇప్పుడు రాబోయే రోజులలో అయితే క్వాలిటీ కనుక మనం మెయింటైన్ చేసి ఆర్గానిక్ ఫార్మింగ్లో కనుక చేసుకుంటే మాత్రం దీంట్లో మంచి ఫ్యూజు డిమాండ్ ఉంటుంది. లేదు దీంట్లోనే కొంతమంది ఇంకా దీంట్లో అంటే ఇంకోటి ఏంటంటే పండించడం కూడా అంత ఈజీ ఏం కాదండి. అట్లని చెప్పేసి అంత కష్టం కూడా ఏం కాదు. ఒకప్పుడు కష్టం ఉండే, ఇప్పుడు ఏంటంటే సపోజ్ ఒక వరి పండించాలంటే ఇప్పుడు ప్రజెంట్ ఎట్లా ఉందంటే సినారియో ఎట్లా ఉందంటే బీహార్ నుంచి వస్తారు, వాళ్ళు వచ్చి నా ట్రాక్టర్ ఉంటుంది, ఊర్లో ట్రాక్టర్ ఉంటుంది, వాళ్ళు వచ్చి దున్నెళ్తారు. తర్వాత బీహార్ వాళ్ళు వచ్చి నాటేస్తున్నారు, డ్రోన్ వచ్చి మందులు కొడుతున్నది, తర్వాత కలుపుకు ఏమో గడ్డి మందులు వచ్చేసినాయి, తర్వాత కటింగ్లకేమో హార్వెస్టర్ కట్ చేస్తుంది. ఇట్లా కొంచెం ఫార్మింగ్ కూడా కొంచెం ఇంతకుముందులాగా అంత లేకుండా ఇప్పుడు కొంచెం టెక్నాలజీ వచ్చింది. టెక్నాలజీలో కనుక మీరు కొంచెం వర్కౌట్ చేసి దాని మీద కనుక మీరు స్టడీ చేసి మీరు ఒకవేళ కనుక మీరు రాగలిగితే మాత్రం ఫార్మింగ్లో కూడా బాగానే ఉంటుంది. ఫార్మింగ్లోకి వస్తున్నారా ఆర్గానిక్లోకి వస్తున్నారా అని చెప్పి ఫస్ట్ డిసైడ్ కావాలా. మళ్ళీ ఫార్మింగ్లో తర్వాత ఆర్గానిక్లో రెండు డిఫరెన్స్ తెలుసుకోవాలా. డిఫరెన్స్ తెలుసుకున్న తర్వాత మళ్ళీ ఒకవేళ మీరు దాంట్లో కూడా మళ్ళీ దీంట్లో కూడా మళ్ళీ ఇంకా రకం ఉంటుంది. ఇంకో రకం ఏంటంటే హార్టికల్చర్ టైప్ అని తోటలు కానీ ఏమైనా వేసుకుంటే అట్లా మీరు కొత్త కొత్త ఇన్నోవేషన్ అందరు చేసిన కాకుండా అందరు మామిడి తోటలు అందరు జామ తోటలు అవే కాకుండా కొత్తగా ఇప్పుడు కుంకుడు తోటలు అట్లాంటి పెట్టి దాంట్లో మళ్ళీ హనీ కానీ అట్లాంటివి ఏమన్నా తేనె పట్టు అట్లాంటివి కూడా మీరు అవి ఏదైనా ప్రతి ఒక్కటి కూడా చేసుకోవచ్చు. లేదంటే ఒక పండించి చేయాలి. ఇప్పుడు సపోజ్ ఇప్పుడు ఉంది పామాయిల్ అని పెడుతున్నారు, పామాయిల్ అని పెడితే కంపెనీ ఎక్కడ ఉంటుంది, తర్వాత ఇది పండించే ఎవరికి అమ్మాలో తెలియదు అంటే అట్లా గవర్నమెంట్ కూడా సబ్సిడీలు అని అట్లా ఇట్లా కొన్ని ఇస్తున్నాయి. తర్వాత అట్లాంటివి కూడా మీరు చేసుకోవచ్చు. దానికి కరెక్ట్గా అవగాహన తెలుసుకొని ఇప్పుడు పామాయిల్ చేయాలనుకుంటే దానికి సంబంధించిన దగ్గర ఉన్నాయి దూరం ఉన్నాయి అవన్నీ చూసుకుని అట్లాంటివి చూసుకోవాలన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ నేను దానికి పెట్టాలని కాదు వద్దని కాదు, అట్లానే ఇప్పుడు కోకోనట్ ఇప్పుడు కొబ్బరికాయలు అనుకోండి, కొబ్బరి బొండాలు ఇప్పుడు మంచి రేటు ఉంది, 50 రూపాయలు ఉంది. ఇప్పుడు చేను కాడికి వచ్చి కొంటేనేమో వాళ్ళ ఒక రేటు, ఒక 20 రూపాయలు 30 రూపాయలు ఇంక జాగా మీద ఇచ్చినా వాళ్ళే తెంపుకుంటారు. వాళ్ళే మీకున్న ల్యాండ్ కనుక మీరు దాన్ని కొంచెం చేసుకొని ప్రతి ఒక్కరికి వాళ్ళు రేపు 2-3 ఎకరాలు అయితే లేని ఎవరు ఉంటారు. దాన్ని మీరు కొంచెం డెవలప్ చేసుకొని మీ ఫామ్ని కనుక డెవలప్ చేసుకుంటా అట్లా కూడా చేసుకొని కూడా మీరు అట్లా ఇండైరెక్ట్గా మీరు ఇప్పటి నుంచి చేస్తున్న జాబ్కు తొందరగా చేయకుండా ఒకవేళ అందులోనే ఉంటూ కూడా మీరు ఇట్లా చేసుకుంటా కూడా ఇట్లా మీరు organic farming అనేది పక్కా ఇది వర్కౌట్ అవుతుంది. దానికి స్కేల్లో తీసుకెళ్ళగలిగే వాళ్ళు కనుక మీరు మంచిగా టీం కానీ బిల్డ్ చేసుకొని గలిగితే మాత్రం మీకు దాంట్లో మంచి ఇన్కమ్ అయితే ఖచ్చితంగా చూస్తారు. నెక్స్ట్ ఏంటంటే చేపల పెంపకం, తర్వాత నాటుకోళ్ళ పెంపకం కానీ కంజు పిట్టలు కానీ లేకపోతే మేకల పెంపకం, గొర్రెల పెంపకం అండి. ఇది కూడా మంచి ఫ్యూజ్ డిమాండ్ ఉన్నదే. ఇది కనుక మీరు ఇది కూడా మీరు ఆర్గానిక్లో కనుక చేసుకోగలిగితే మాత్రం బాగుంటుంది. మీ దీనికి కూడా కావాల్సింది ఏంటంటే కొంచెం ఒక దీనికి సంబంధించి తెలిసిన వాళ్ళని ఎవరైనా కనుక మీరు ఒక భార్యాభర్తలు కనుక పెట్టుకొని తక్కువ స్కేల్లో కూడా మీరు చేసుకోవచ్చు. తక్కువ ల్యాండ్ ఉండి మీకు ఏమైనా ఉంటే కూడా మీరు దీన్ని కూడా మీరు పార్ట్ టైంగా కూడా చేసుకోవచ్చు. ఫుల్ టైం ఉండాల్సిన అవసరం ఏం లేదండి. దీని మీద పార్ట్ టైం కూడా కాకపోతే దాన్ని తెలిసిన వాళ్ళని కనుక మీరు హైర్ చేసుకొని మీ దగ్గర ఉన్న రకాలు ఏంటి, ఏ ఫెస్టివల్స్లో ఏవి అమ్ముడు పోతాయి, తర్వాత ఏవి ఎన్ని రోజులలో పెరుగుతుంది, ఒక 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 దాన్ని పిల్లలు పెట్టే టైం ఎప్పుడు ఉంటుంది, మన ఏరియాలో బతికేవి ఏవి ఉంటాయి, మీట్ పర్పస్లో చూసేటివి ఏవి ఉంటాయి. ఇప్పుడు గొర్రెల ఫార్మింగ్ అంటే ఇప్పుడు కొత్త కొత్తగా ఇప్పుడు జమ్మూ కాశ్మీర్ కూడా ఒకటి బ్రీడ్ వచ్చింది. హైట్ తక్కువ ఉంటుంది, వెయిట్ ఎక్కువ ఉంటుంది, మాంసం ఎక్కువ వస్తుంది, హైట్ తక్కువ ఉంటుంది, తక్కువ రోజులలో ఇట్లా ఇట్లా కొన్ని కొన్ని డెవలప్ చేసిండ్రు అనమాట. అట్లనే కడక్నాథ్ కోడి అనేది ఇప్పుడు ఎంపీలో యూపీలో ఒకటి డెవలప్ చేసిండ్రు. అట్లా దాంట్లో హై ప్రోటీన్స్ హై అవి ఉన్నాయి కాబట్టి దాన్ని అట్లా ఉంటుంది. ఆ నాటుకోళ్ళలో కూడా ప్యూర్ దేశీ నాటుకోళ్ళు అని కొన్ని ఉంటాయి. తర్వాత సోనాలి అని, హాసిల్ అని ఇట్లా చాలా రకాలు ఉంటాయి అన్నమాట. ఇట్లా అవి కూడా నాటుకోళ్ళు కింద గిరిరాజా అని కొన్ని ఉంటాయి. కొంతమంది ఓపిక ఉంటే పందెం కోళ్ళు పెంచుకునేటట్టు ఉంటారు. పందెం కోళ్ళు దాని రేట్లు వేరు ఉంటాయి, ల్యాక్స్లో ఉంటుంది. పందెం కోళ్ళు కూడా మంచి ఉంటుంది. అదే గొర్రెల పెంపకం, మేకల పెంపకం, బక్రీద్ వచ్చింది, ఫెస్టివల్స్ వచ్చినాయి, శివరాత్రి వచ్చింది, అట్లాంటి టైంలో పెద్ద పెద్ద జాతరల దగ్గర కనుక మెయిన్ మార్కెటింగ్ కనుక చేసుకోగలిగితే మాత్రం ఖచ్చితంగా ఈ ఫార్మింగ్లో అయితే మీకు మంచి దీంట్లో కూడా ఉంటుంది అనమాట. మేకల పెంపకం కనుక అది లేదు, మీకు ఒక చిన్న రూమ్ ఉందనుకోండి, కంజుగిట్టల పెంపకం అనమాట. 45 డేస్లో వచ్చేస్తుంది మీకు క్రాప్ వచ్చేస్తుంది. అదే నాటుకోవాలి అనుకోండి 90 days, 45 days, 60 days, 90 days ఇట్లా చిక్స్ అమ్మొచ్చు, ఎగ్స్ అమ్మొచ్చు. తర్వాత బ్రూడింగ్ అంటే ఏంది, మోర్టాలిటీ అంటే ఏంది, దానికి కావాల్సిన మందులు ఏంది, మీరు ఒక ఈ రంగం రావాలనుకుంటే దానికి సంబంధించిన డాక్టర్ కానీ, దానికి సంబంధించిన రైతులు కానీ, లేకపోతే ఇంతకుముందు మీరు ఏమైనా చేసిన ఫార్మ్స్ కానీ మీరు ఖచ్చితంగా విజిట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఏది లేకుండా మీరు గుడ్డిగా దిగితే మాత్రం ఇలా కూడా ఫెయిల్ అవుతారు. ఖచ్చితంగా ఏంటంటే మీరు ఆర్గానిక్ రంగం తర్వాత మీరు సెకండ్ ఎంచుకోవాల్సిన రంగం షిప్ ఫార్మింగ్ కానీ, గోట్ ఫార్మింగ్ కానీ, లేకపోతే మీరు నాటుకోళ్ళ పెంపకం కానీ, లేకపోతే చేపల పెంపకం కానీ ఖచ్చితంగా ఇది మంచి వర్కౌట్ అవుతుంది. అది కూడా హౌస్లలో పెంచుకోవచ్చు, లేకపోతే ఒక చిన్న తొట్టెలాగా కట్టుకొని కూడా పెంచుకోవచ్చు, లేకపోతే ప్లాస్టిక్ డ్రమ్లలో కూడా పెంచుకునేవి కూడా చాలా పద్ధతులు అయితే ఇప్పుడు అవైలబుల్గా వచ్చేసినాయి. ఖచ్చితంగా ఇది ఒక మీరు ఒక ప్యాషన్గా కనుక మీరు చూసుకుంటే ఖచ్చితంగా దీంట్లో కూడా మీకు మంచిగా ఉంటే దగ్గర నియర్ బై 2-3 షాపులు కనుక మీరు మాట్లాడుకోగనుకుని దీంట్లో కూడా మీరు ఇట్లా చేసుకుంటే కూడా మీకు బాగానే ఉంటుంది అట్లా అనమాట. దీంట్లో కూడా సెకండ్ మీరు ఈ ఫార్మింగ్ చేసుకుంటే ఇది బాగానే ఉంటుంది అనమాట. మూడోది వచ్చేసి import export అనమాట. import export కూడా ఇప్పుడు రాబోయే రోజులలో ఇంతకుముందు చాలామందికి అయితే తెలిసేది కాదు, ఇప్పుడు చాలా అవేర్నెస్ అయితే వస్తుంది, చాలా ప్రోగ్రామ్స్ అయితే ఉన్నాయి. దీనికి కొన్ని సర్టిఫికేట్లు కానీ కొన్ని తీసుకోవాల్సి ఉంటుంది. నిక్కర్స్ అయినా బయ్యర్లు కనుక మీకు వెతకాల్సి ఉంటుంది. తర్వాత మీకు దీని గురించి మీకు తెలుసుకోవాలనుకుంటే చాలా కోర్సులు ఉన్నాయి, అవి ఉన్నాయి కోర్సులు. అవన్నీ కాకుండా మీరు ముఖ్యంగా దీని గురించి తెలుసుకోవాలనుకుంటే, మీరు దీని గురించి పూర్తిగా తెలుసుకోవాలనుకుంటే అసలు మీకు దీని మీద స్టడీ చేయాలి. మన దగ్గర ఎక్కడ ఎక్స్పోర్ట్ ఉంది, మన దగ్గర గుజరాత్ అక్కడ నుంచి ఎక్స్పోర్ట్ అవుతుంది, బాంబే ఎక్స్పోర్ట్ అవుతుంది, తర్వాత ఇక్కడ కాకినాడ, ఇట్లా కొన్ని కొన్ని షిప్స్ వస్తుంటాయి, వైజాగ్, ఇట్లాంటి ఏరియాలో కనుక మీరు వెళ్ళి అక్కడ import export కనుక ఎట్లా అవుతుందో దాని గురించి నాలెడ్జ్ పెంచుకోవాలి. దానికి కావాల్సిన లైసెన్స్ లేనిది, బయర్ లేనిది, లేదనుకుంటే ఏదైనా కంట్రీకి అయితే ఏ కంట్రీకి ఏం పోతున్నాయి దాని మీద కొంచెం సర్వే కనుక చేసుకొని import export మీద కనుక మీరు కనుక పెట్టుకోగలిగితే ఇప్పుడు రాబోయే రోజుల్లో 25 నుంచి 30 వరకు నాకు తెలిసినంత వరకు ఇది కూడా మంచి భూమి బిజినెస్ అనమాట. organic farming, తర్వాత షిప్ ఫార్మింగ్, గోట్ ఫార్మింగ్, లేకపోతే చేపల పెంపకం కానీ ఇట్లా ఇది లేకపోతే తర్వాత import export కూడా దానికి కావాల్సిన కొన్ని లైసెన్స్లు నామినల్గా ఉంటాయి. దాంట్లో అన్ని చిన్న వాటి దగ్గర నుంచి షిప్లలో పంపించవచ్చు, ప్లేన్లలో పంపించవచ్చు, రెండు రకాలుగా రవాణా అయితే ఎక్స్పోర్ట్ అవుతుంటారు అనమాట. ఇంపోర్ట్ అంటేనేమో ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ కానీ అట్లాంటివి కనుక మీరు పెట్టుకొని తెప్పించుకొని మార్కెటింగ్ కనుక సెట్ చేసుకొని అట్లా అమ్ముకుంటే అలా అమ్ముకోవచ్చు. అందరూ అన్ని సెగ్మెంట్లలో పోతే కూడా ఉండదు. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ సెక్టార్లో కనుక మీరు కనుక పోతే ఇట్లా import export కూడా మీకు రాబోయే రోజులలో ఇది మీకు మంచి రెవెన్యూ అయితే జనరేట్ చేస్తుంది అనమాట. తర్వాత మిలెట్స్ అండి. మిలెట్స్ కూడా మీరు డైరెక్ట్ రైతుల దగ్గర కనుక మిలెట్స్ కనుక పర్చేజ్ చేసి వాటిని కనుక మీరు బై ప్రొడక్ట్ కనుక మీరు రెడీ చేసి ఏదైనా బార్లు కానీ ఏదైనా రెడీ చేసి ఏదైనా ప్రోడక్ట్ కనుక మిల్లెట్ పౌడర్ కానీ లేకపోతే బ్యాటర్లు కానీ లేకపోతే ఇంకోటి వేరే ఏదైనా కానీ కనుక మీరు దానికి సంబంధించిన కనుక మీరు ఏమైనా రెడీ చేస్తే కనుక మీరు దాన్ని కూడా మంచి ఎక్స్పోర్ట్ అయితే మీరు దాన్ని ఎక్స్పోర్ట్ చేసుకోవచ్చు. లేకపోతే ఏదైనా సరే లోకల్లో కనుక మీరు కనుక మిల్లెట్ తోటి ఏదైనా పౌడర్ తయారు చేసి బ్యాటర్లు తయారు చేయడం కానీ లేకపోతే ఇంకా వేరే ఏదైనా కానీ అట్లా కనుక మీరు ఏమన్నా దాన్ని మిల్లెట్స్ మీద కనుక చేయగలిగితే, మిల్లెట్స్ మీద కూడా చాలా తక్కువ మంది ఉన్నారు, చాలా తక్కువ మంది, హ్యూజ్ మార్కెట్ ఇది. దీన్ని కనుక మీరు స్కేల్లో కనుక తీసుకెళ్ళగలిగితే మాత్రం మీరు సొంత బ్రాండింగ్ పెట్టుకొని దీన్ని కనుక రైతుల దగ్గర నుంచే పర్చేజ్ చేసి ఇండియా వైడ్గా దొరికే లోకల్స్లో దొరికే మొత్తం అక్కడ ఎక్కడెక్కడ ఏం దొరుకుతున్నాయి కనుక పర్చేజ్ చేసి కనుక మీరు కనుక ఇది కూడా మీరు ఒకటైతే ఆలోచించి చేయొచ్చు అనమాట. ఇంకా ఐదోది వచ్చేసి ఏంటంటే సోలార్ డ్రయర్స్ అనమాట. ఇదేంటంటే సోలార్ వెజిటేబుల్స్ కానీ సోలార్ ఫ్రూట్స్ కానీ మనము డ్రై చేసిన తర్వాత దీన్ని కూడా మనము పౌడర్ ఫామ్లో కానీ లేకపోతే రా ఫామ్ కానీ మనం ప్యాక్ చేసుకొని అమ్మితే కూడా దాంట్లో కూడా మంచి ఇన్కమ్ అయితే ఉందన్నమాట. దీని మీద కూడా మీరైతే ఖచ్చితంగా మీరు solar dryer అనేది కూడా చాలా తక్కువ బడ్జెట్లో కూడా ఇప్పుడు దీనికి కూడా మామూలుగా అయితే రెండు రకాల సోలార్ డ్రయర్లు అయితే ఉన్నాయి నాకు ఉన్న అనుభవం ప్రకారం అయితే. ఒకటి ఏంటంటే మనం నెట్ కట్టేసి సోలార్లో మనం సూర్యరశ్మి కింద పెట్టి చేసేది ఒకటి ఉంటుంది. నెక్స్ట్ మిషనరీ కూడా వచ్చిందనమాట. ఆ మిషనరీలో కూడా మనకు ఒక 2 days 3 డేస్లో కూడా మనకు డ్రైయింగ్ అయిపోయి మొత్తం తేమ శాతం అనేది పోయి కూడా మనకు ప్రొడక్ట్ రెడీ అవుతుంటుంది అనమాట. దాన్ని బ్రాండింగ్ కనుక తీసుకొని కరెక్ట్గా తీసుకోగలిగితే, లేదు మన దగ్గర లేదనుకోండి అక్కడ రా మెటీరియల్ కనుక చేసే కొన్ని కంపెనీలు ఉంటే వాళ్ళతో టైప్ చేసుకొని మీరు సొంత బ్రాండింగ్ పెట్టుకొని కూడా మీరు మార్కెట్ చేసుకోవచ్చు అనమాట. చాలా ప్రత్యక్షంగా కాకుండా ఇవన్నీ మీరు సొంతగా దిగి ఆర్గానిక్ సొంతగా దిగి చేసుకోవచ్చు, షిప్ ఫార్మింగ్ సొంతగా చేసుకోవచ్చు, import export మీరు సొంతగా చేసుకోవచ్చు, మిల్లెట్ చేసుకోవచ్చు, సోలార్ డ్రై చేసుకోవచ్చు. లేదు నా దగ్గర ఇది కూడా లేదు అనుకుంటే మీ దగ్గర కనుక డబ్బు కనుక ఉంటే మీరు ఆర్గానిక్ ఫార్మ్ చేసే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళతో టైప్ చేసుకొని వాళ్ళతో రేటు మాట్లాడుకొని మీ బ్రాండింగ్ మీద మీ దాని మీద చేసుకొని కూడా మీరు మార్కెట్ చేసుకునే సత్తా ఉండాలి. మెయిన్ మీరు ఏంటంటే మార్కెటింగ్లో కనుక మీరు కింగ్ ప్లేయర్ అయితే మెయిన్ ఈ ఫార్మింగ్ చేయడం ఒక ఎత్తు అయితే, మీరు దాన్ని ప్రోడక్ట్ను సేల్ చేయడం ఒక ఎత్తు అనమాట. అది మీరు చేసుకుంటారా లేకపోతే మీలాంటి టీంని హైర్ చేసుకుని చేసుకుంటారా అనేది మీ మీద ఆధారపడి ఉంటుంది. ఖచ్చితంగా 2025 నుంచి 2030లో ఖచ్చితంగా భూమి బిజినెస్ అనమాట, నో డౌట్ అండి. ఇంకా ఇవి కాకుండా మీకు ఇట్లాంటి ఏమన్నా వేరే విషయాల మీద కనుక మీకు ఏమన్నా అవగాహన కానీ ఉన్నా, లేకపోతే మీకు చెప్పిన దాంట్లో మీకు ఇంకేమైనా డౌట్స్ కానీ ఇంకేమైనా ఉన్నా కానీ నాకు ఖచ్చితంగా అయితే కామెంట్ రూపంలో కనుక మీరు తెలియజేయండి. ఖచ్చితంగా నేనైతే రిప్లై తీస్తాను. అలాగే మరొకసారి చెప్తే channel Rana Global Info channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త కొత్త విషయాల గురించి మీకు ఏమైనా తెలుసుకోవాలనుకుంటే మా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మీరు గ్రో అవుతూ నేను గ్రో అవుతూ మనందరం గ్రో కావాలని చెప్పి కోరుకుంటూ నెక్స్ట్ మరొక మంచి వీడియోతో వస్తాను. జై హింద్.